చంద్రబాబు పాలనతో ప్రజలు విసిగిపోయారని, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తుంటే తప్పకుండా హెచ్చరిస్తామంటూ చంద్రబాబు వేస్తున్న విత్తే చెట్టవుతుందని సజ్జల రామకృష్ణారెడ్డి గారు కీలక వ్యాఖ్యలు చేశారు. గుంటూరు తురకపాలెం గ్రామంలో గత 5 నెలల్లో 30 మంది మరణించారు. వైద్యులు మెలియాయిడోసిస్ వ్యాధి ప్రభావం అని అనుమానిస్తున్నారు. 18 ఏళ్లు పైబడిన 2517 మంది గ్రామస్తుల ఆరోగ్య వివరాలను సేకరించిన ఫలితాల్లో 1026 మంది కిడ్నీ సమస్యలతో, 165 మంది కాలేయ సమస్యలతో ఉన్నారు. వైద్య పరీక్షలు కొనసాగుతున్నప్పటికీ స్థానికులు బొడ్రాయికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. తాగునీరు కలుషితం, ఆహారం పరిమితమైన పరిస్థితులు కూడా మరణాలకు కారణమని అధికారులు పరిశీలిస్తున్నారు. తురకపాలెం మిస్టరీకి ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లాకు చెందిన 26 ఏళ్ల యువతి బేగంపేటలోని ఇన్సూరెన్స్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తుంది. 2021లో ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయమైన విద్యాసాగర్తో కొంతకాలంగా ప్రేమ సంబంధం ఏర్పడింది. యువతి పెళ్లి కోరగా విద్యాసాగర్ ప్రైవేట్ ఫోటోలు లీక్ చేస్తానంటూ బెదిరించాడు. 2022లో గర్భం దాల్చిన యువతిని బలవంతంగా అబార్షన్ చేయించాడని ఆమె ఫిర్యాదులో పేర్కొంది. ఈ ఘటనపై ఎస్ఆర్ నగర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 4687 మినీ అంగన్వాడీ కేంద్రాలను పూర్తి కేంద్రాలుగా అప్గ్రేడ్ చేసిన తర్వాత ఇక్కడి సహాయకుల పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 10వ తరగతి పాస్ అయిన 4687 మినీ కార్యకర్తలకు పదోన్నతి లభించి నెలకు 11,500 గౌరవ వేతనం అందించబడనుంది. రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులకు నియామక ప్రక్రియను వేగవంతం చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. త్వరలోనే పోస్టుల భర్తీ నోటిఫికేషన్ విడుదల కానుందని తెలుస్తోంది. పలమనేరులో ఒంటరి ఏనుగు హల్చల్. సత్యనారాయణ స్వామి గుడి వద్దకు వచ్చిన ఏనుగు. తెల్లవారుజామున ఏనుగును గమనించిన వాకర్స్. జనావాసాల మధ్యలో ఏనుగు రావడంతో స్థానికుల్లో భయాందోళన. అటవీ ప్రాంతం వైపు మళ్లించే ప్రయత్నంలో అటవీ శాఖ సిబ్బందిపై దాడి. ఎఫ్ఆర్ఓ సుకుమార్పై ఏనుగు దాడి. బాపట్ల జిల్లా నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ వాసుదేవ్ వినోద్ కుమార్. జిల్లా కలెక్టర్కు ఘనస్వాగతం పలికిన incharge JC Gangadhar Goud, collectorate AO Mallikarjunarao అధికారులు. వేద మంత్రోచ్చారణల మధ్య కలెక్టర్ వినోద్ కుమార్కు ఘనస్వాగతం. జిల్లా కలెక్టర్ను మర్యాదపూర్వకంగా కలిసిన జిల్లా అధికారులు. క్యాన్సర్కి వ్యాక్సిన్ను కనిపెట్టిన రష్యా సైంటిస్టులు. రష్యా శాస్త్రవేత్తలు తయారు చేసిన ఎంటెరోమిక్స్ క్యాన్సర్ వ్యాక్సిన్ క్లినికల్ ట్రయల్స్లో అద్భుత ఫలితాలు ఇచ్చింది. 18 నుంచి 75 ఏళ్ల వయసు గల 48 మంది అడ్వాన్స్ స్టేజ్ క్యాన్సర్ పేషెంట్లపై చేసిన ఫేజ్ 1 ట్రయల్స్లో 100% సక్సెస్ రేట్ సాధించడం నిజంగా చరిత్రాత్మక ఘట్టం. జరగరాని ప్రమాదం జరిగే వరకు ప్రజల గురించి పట్టించుకోని అధికారులు ప్రశ్నించిన జనసేన. బాపట్ల నుండి గుంటూరు వెళ్లే మార్గంలో ఉన్నటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జి పైన ఏర్పడినటువంటి జాయింట్ గోతులను అధికారులు వెంటనే మరమ్మతు చేయాలి. ఈ మార్గంలో రోజు కొన్ని వందల వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉన్నాయి. ఈ గోతిలో రాత్రిపూట చీకటిలో కనపడక అనేకసార్లు ప్రమాదాలకు గురవడం జరిగింది. వెంటనే అధికారులు స్పందించి ఈ గోతులకు మరమ్మతులు చేయాలి అని బాపట్ల దివ్యాంగుల జనసైనికుడు గోగిన ఆదిశేషు పేర్కొన్నారు.
పల్నాడు జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన కృతికా శుక్లా ఐఏఎస్ గారు మా పల్నాడు జిల్లా ప్రజల తరపున స్వాగత సుమాంజలు మేడం అని అధికారుల ఘనస్వాగతం. హీరోయిన్ ఐశ్వర్యరాయ్పై ఢిల్లీ హైకోర్టు సంచలన తీర్పు. అనుమతి లేకుండా తన ఫోటోలను, వీడియోలను వాడుకుంటున్నారని ఇటీవల ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించిన ఐశ్వర్య, కొందరు గుర్తు తెలియని వ్యక్తులు తన ఫోటోలను మార్ఫింగ్ చేసి అశ్లీల కంటెంట్ను ప్రచారం చేస్తున్నారని ఫిర్యాదు. దీనిపై విచారణ జరిపిన కోర్టు ఐశ్వర్యకు అనుకూలంగా తీర్పు వచ్చింది. ఇకపై ఐశ్వర్యరాయ్ అనుమతి లేకుండా ఆమె ఫోటోలను, పేరును వాడడానికి వీల్లేదని కోర్టు ఆదేశించింది. ఈ మేరకు ఆమె ప్రచార వ్యక్తిగత హక్కులకు రక్షణ కల్పిస్తామని న్యాయస్థానం స్పష్టం చేసింది. కర్ణాటక హసన్ జిల్లాలో వినాయక శోభాయాత్రలో ఘోరం చోటు చేసుకుంది. వేగంగా వస్తున్న ట్యాంకర్ శోభాయాత్రలో పాల్గొన్న భక్తులపై దూసుకెళ్లడంతో 8 మంది మృతి చెందగా 20 మందికి పైగా గాయపడ్డారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. పోలీసులు కేసు నమోదు చేసి ట్యాంకర్ డ్రైవర్ కోసం గాలిస్తున్నారు. సీఎం సిద్ధరామయ్య ఈ ఘోర ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసి మరణించిన కుటుంబాలకు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల పరిహారం, గాయపడిన వారికి వైద్య ఖర్చులు అందిస్తామని తెలిపారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు కొనసాగుతున్న వరద, 14 క్రస్ట్ గేట్ల ద్వారా దిగువకు నీటి విడుదల.